ఏదైనా పండుగ వచ్చే ముందు ఎంత ఎగ్జైటెడ్గా ఉంటామో అదే పండుగ అయిపోయిన తర్వాత ఎంత అలసిపోతామో కదా. ఇంకా దీవాళీ రోజు అందరూ గెస్ట్స్ అంతా వచ్చిన్నారు కదా, నైట్ బాగా అలసిపోయాను. సో నెక్స్ట్ డే అయితే ఇలా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంతకీ ఏ ఫెస్టివల్ గురించి మాట్లాడుతున్నా అంటే ఢిల్లీలో దివాళీ ఎంత బాగా జరుపుకుంటారో లాస్ట్ టూ త్రీ షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. మేము గిఫ్ట్స్ ఇచ్చాం కదా, సో మాకు కూడా గిఫ్ట్స్ వచ్చాయన్నమాట. ఇందులో స్వీట్స్, స్నాక్స్, ఇంకా హోమ్ డెకర్, బౌల్స్, కప్స్, ఇలా ఇంటికి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా అందరూ గిఫ్ట్స్ ఇచ్చారనమాట. నేనైతే కొద్దిగా మటన్ ఉంటే దాంతో యఖ్నీ పులావ్ అయితే చేసేస్తున్నాను. యఖ్నీ పులావ్ రెసిపీ కూడా మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. చాలా ఈజీ, బ్యాచిలర్స్కి అయితే ఇంకా ఈజీ అది, అండ్ టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా ఏమైనా చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి అది కూడా. మాకైతే వింటర్ స్టార్ట్ అయిపోయింది అండ్ చాలా హెవీగా పొల్యూషన్ కూడా ఉంటుంది. మీరు ఢిల్లీ గురించి న్యూస్లో రకరకాలు వింటూ ఉంటారు కదా. ఈ మధ్య రీసెంట్గా బాంబ్ బ్లాస్ట్ జరిగింది. ప్రెజెంట్ అయితే సిచ్యువేషన్ ఇక్కడ రకరకాలుగా ఉంది. క్లియర్గా మాట్లాడతాను దాని గురించి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళక ముందు వెన్నెని ఎత్తి పెట్టున్నాను అనమాట. సో దాన్ని అయితే గీ చేసేసి మంచిగా ఒక కాఫీ తిని చేశాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.